కేఎన్ఆర్ collectorate లో ఎమ్మెల్యే సంజయ్ తో కౌశిక్ రెడ్డి ప్రవర్తించిన తీరును మంత్రులు శ్రీధర్ బాబు, ఐఎన్సీ నేతలు ఖండించారు. అధికార కార్యక్రమంలో ఇలా ప్రవర్తించడం సరికాదని, ఇలాంటి ప్రవర్తన తామెప్పుడూ చూడలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై కౌశిక్ మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ వల్ల గెలిచిన సంజయ్ అమ్ముడుపోయి పార్టీ మారాడు, దమ్ముంటే రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని డిమాండ్ చేశారు.
అన్నం తింటుంటే గట్టిగా దమ్ముంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేయమని గెలుస్తాడో చూద్దాం. అదే జగిత్యాలో అంత పెద్ద మొగోడైతే చేయమని చెప్పు. కేసీఆర్ గారికి ఇచ్చిన భిక్షకి సిగ్గు లేకుండా ఇంకా వచ్చి స్టేజ్ మీద కూర్చొని సిగ్గు శరం లజ్జ మానం ఉందా ఆయనకు అసలు? అన్నం తింటున్నా పెండ తింటున్నా. ఆయన ఒక్కనే కాదు, ఉన్న 10 మంది ఎమ్మెల్యేలు కూడా రాబోయే కాలంలో ఎక్కడ కూడా తిరగనీయం, ఇదే విధంగా అడ్డుకుంటాం. నీకు దమ్ముంటే వాళ్ళు మొగోళ్ళే అయితే వాళ్ళని రాజీనామా చేయమని చెప్పు. కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది, రాజీనామా చేయమని.